ఎమ్మిగనూరు పట్టణం నందు 11వ వార్డులో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 11వ వార్డులో ప్రతి ఇండ్లు తిరుగుతూ ఈ యొక్క మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తున్నారు కూటమి ప్రభుత్వం, మరి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమైతే ఎలా ఉంటుంది, ప్రభుత్వ పరమైతే ఎలా ఉంటుంది అని ఇవన్నీ ప్రజలకు వివరిస్తున్నాం. ఇల్లు తిరిగి వారి వారి యొక్క అభిప్రాయాలు కూడా సేకరణ చేస్తూ వారి మద్దతుతో కోటి సంతకాల సేకరణ భాగంగా వారి మద్దతుతో సంతకాలు కూడా చేయిస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడ ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ రాజీవ్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు మరియు స్టేట్ సెక్రటరీ ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మా వార్డులో మేము జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ యొక్క 17 కాలేజీలు కరోనా టైంలో మన మెడికల్ హాస్పిటల్లో ఇబ్బందికి గురవుతున్నటువంటి ప్రజలకు దృష్టిలో ఉంచుకొని కరోనా టైంలో వచ్చినటువంటి ఆలోచనే ఈ 17 మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో ఎంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవడం జరిగింది. కరోనా బారిన మహమ్మారి నుంచి ఎంతో మందిని ఇంటింటికి పంపించి వాలంటీర్ రూపంలో, సచివాలయాల రూపంలో ఇంటింటికి పంపించి కరోనా టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రజల్ని కాపాడుకున్నట్టు, అదేవిధంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో మెడికల్ కాలేజీలు అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి లేవని ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీలు, అందులోనే హాస్పిటల్ కూడా 400 పడకల హాస్పిటల్ కూడా దాంట్లో ఆ మెడికల్ కాలేజీలోనే ఉంచడం, ఇవన్నీ మన ప్రజలకు ఉపయోగపడుతుంది. మరి 26 జిల్లాలు ఉన్నాయి మనకు, దాంట్లో 17 మెడికల్ కాలేజీలు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 5 మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ అడ్మిషన్స్ నడుస్తూ క్లాసులు నడుస్తా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం మొన్ననే ఒక నెల కిందనే 60 పీజీ సీట్లు కూడా కేటాయించడం జరిగింది. ప్రతి కాలేజీకు 15 చొప్పున దాదాపుగా 60 సీట్లను కూడా, 60 పీజీ సీట్లు కూడా ఇవ్వడం జరిగింది. కానీ మెడికల్ విద్య, వైద్యం, ఉచిత విద్య అందాలి, ఉచిత వైద్యం అందాలని ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క 17 కాలేజీలను తీసుకురావడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజా సంక్షేమం, బడుగు బలహీన వర్గాలకు ఏవైతే అవసరమో అవన్నీ అందే విధంగా ఈ రోజు ఆయన ముందడుగులు వేస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వం రావడం, ఆయన యొక్క ఆశలపై నీళ్లు చల్లడం, ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసి కార్పొరేట్ కాలేజీలను, కార్పొరేట్ హాస్పిటళ్లను తయారు చేసే విధంగా ముందుకు పోతున్నారు. దీనికి వ్యతిరేకంగా మేము గవర్నమెంటే నడపాలనే ఉద్దేశంతో కోటి సంతకాల రూపంలో ప్రతి వార్డుల్లో మేము ఈరోజు తిరుగుతున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కార్యకర్తలు, నాయకులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై జగన్.